U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi అండి, బిగ్ బాస్ చూస్తారా?
హాయ్. ఆ! అవునండి.
మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
Actually I am fan of Nabeel.
Nabila?
Nabeel. Yeah!
కానీ నబీల్ విన్నర్ కాదు అనేసి అంటున్నారు కదా, what your opinion?
Nabeel కాకపోవచ్చు. But I I like Nabeel and Prerana. And Nikhil winner అంటున్నారు. And that's also okay.
Okay, కానీ ఇప్పుడు నిఖిల్ ఎందుకు విన్ అవ్వలేకపోతున్నారు అనుకుంటున్నారు మీరు?
Yeah! Nikhil win అవ్వట్లేదు.
సారీ, ఇది మన నబీలు ఎందుకు విన్ అవ్వట్లేదు అనుకుంటున్నారు? అంటే గేమ్ బాగాలేదా లేకపోతే ఏంటి మైన?
నే అంటే నాకంత పర్టిక్యులర్‌గా తెలీదు సార్. బట్ ఎందుకో ఏమన్నది బట్ అది నాకు తెలీదు కదా! సో, నార్మల్‌గా నేనేంటంటే అతనికి ఎక్కువ సపోర్ట్ ఉంది. నా నిఖిల్‌కి. నబీల్ ప్రారంగా చూస్తుంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్నిట్లో అన్నా నా నిఖిల్‌కి ఎక్కువ సపోర్ట్ ఉంది నబీల్ కంటే. సో, అందుకని అనుకున్నా.
కానీ గౌతమ్ కూడా విన్నర్ అనేసి అంటున్నారు కదా.
గౌతమ్ అవ్వకపోవచ్చు. లైక్ దేనికైనా మనం బయట నుంచి ఆలోచించాలి కదా! లోపల వాళ్ళ ప్లే ఎంత ఉండాలో బయట సపోర్ట్ కూడా అంత ఉండాలి డెఫినెట్‌లీ. సో, నిఖిల్. యాహ్!
అంటే ఓన్లీ బయట ఓటింగ్ సపోర్ట్ బట్టే ఇస్తున్నారా లేకపోతే లోపల గేమ్ ని బట్టి చూసి విన్నింగ్ ఇస్తున్నారు అనుకుంటున్నారా?
మనకి ఓటింగ్ ఓటింగే కదా నార్మల్‌గా. నేను ఫ్యాన్స్ ఓటింగ్‌ని బట్టే ఉంటది కదా అని మేము అనుకుంటున్నాం.
కానీ మీరు అనేది ఏంటంటే బిగ్ బాస్ హౌస్ లో కష్టపడే వాళ్ళకి కప్పు రాదు, బయట ఓటింగ్ ని బట్టే కప్పు వస్తుంది అనేసి మీరు మీ ఒపీనియన్.
కష్టపడడం కాదు, డెఫినెట్‌లీ ఇష్టపడాలి కదా! కష్టాన్ని అందరూ ఇష్టపడరు. వాళ్ళు ప్రతి ఒక్కరికి లైకింగ్ ఉండాలి కదా! So, yeah! And that's
Yeah thank you. Yeah hi madam, ఎక్కడి నుంచి వచ్చారు?
Hi. ఆంధ్ర.
ఏంటి ఆంధ్ర నుంచి బిగ్ బాస్ కోసం వచ్చారా?
అవును.
ఎవరి కోసం వచ్చారు?
నిఖిల్ కోసం.
కానీ గౌతమ్ విన్నర్ అనేసి అంటున్నారు కదా.
ఆల్వేస్ నిఖిలే వస్తాడు.
అవునా?
ఆల్వేస్ పక్కాగా.
ఎందుకు మేడం?
ఎందుకు వస్తాడంటే తను ఫస్ట్ నుంచి గేమ్స్ ఆడారు. అండ్ తనకి ఫిజికల్లీ, మెంటల్ అన్ని ఇందులో చాలా స్ట్రాంగ్.
ఓకే, కానీ గౌ నిఖిల్ కంటే గౌతమే ఇంకా బెస్ట్గా ఆడించాడు కదా.
గౌ గౌతమ్ అన్న కూడా బాగానే ఆడారు. కానీ నాకు ఫేవరెట్ అయితే నిఖిల్ కనుక, సో ఆల్మోస్ట్ నిఖిల్కే విన్ చేస్తా.
Yeah okay. కానీ ఒకవేళ నిఖిల్ విన్ అవ్వకుండా గౌతమ్ విన్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఛాన్సే లేదు, ఆల్మోస్ట్ నిఖిల్ విన్.
కానీ నిఖిల్ మన తెలుగు అతను కాదు కదా.
తెలుగు అతను కాకపోతే ఏంటి, తను ఆల్రెడీ తెలుగు ఇండస్ట్రీలోనే కదా వర్క్ చేస్తున్నారు.
ఓకే,
సో ఆల్వేస్ నిఖిల్ వస్తారు. గౌతమ్ అన్న బాగానే ఆడారు. ఇప్పుడు టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళందరూ బాగానే ఆడారు. కాకపోతే నా ఫేవరెట్ అయితే only for Nikhil. So Nikhil win అవ్వాలని నేను చూస్తున్నా అంతే.
కానీ బిగ్ బాస్ లో చూసు ఇప్పుడు మనకి చీఫ్ గెస్ట్ రామ్ చరణ్ అనేసి అంటున్నారు కదా, రామ్ అది ఎలా?
ఆ, మా రామ్ చరణ్ బావ.
ఓ రామ్ చరణ్ మీకు బావా? ఉపాసన గారు ఒప్పుకోరేమో.
ఎవరు?
ఉపాసన గారు
పర్లేదు, అక్క సపోర్ట్ చేస్తుంది ఇలాంటి దానికి కొన్ని విధాలుగా అయితే.
సపోర్ట్ చేస్తుందా ఉరేస్తుందా?
ఆ, రామ్ చరణ్ బావకైతే ఉరేస్తుంది, నాకైతే సపోర్ట్ చేస్తుంది.
కానీ ఇప్పుడు ఒకవేళ నిఖిల్ విన్ అవ్వకుండా గౌతమ్ కప్పు తీసుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఆ ఛాన్స్ కూడా లేదండి. నా మైండ్లో అయితే ఓన్లీ ఫర్ నిఖిల్ విన్ అవుతాడు అనుకుంటున్నా. సో ఓన్లీ ఫర్ నిఖిలే విన్ అవుతారు.
అంతే అంటారా? ఇప్పుడు ఓవరాల్ ఇప్పుడు చూసుకుంటే మనము బిగ్ బాస్ హౌస్ లో గౌతమ్ కన్నా నిఖిల్ కన్నా అవినాష్ బాగా ఎంటర్టైన్ చేశాడు కదా, కానీ అవినాష్కి విన్నింగ్ ఇవ్వకుండా గ- ఒక నిఖిల్ నిఖిల్కి విన్నింగ్ ఇవ్వడం అనేది ఎలా చూస్తున్నారు మీరు?
పక్కా. అవును, తనలో ఎంటర్టైన్మెంట్ ఉంది, గౌతమ్లో కొంచెం అగ్రెసివ్ అండ్ మాట్లాడే విధానం కొంచెం అందులో ఉంది. నిఖిల్లో ఆల్రౌండర్ కనుక నిఖిల్లో ఎంటర్టైన్మెంట్ ఉంది అండ్ గేమ్ గేమ్ ఫోకస్ ఉంది అండ్ నెక్స్ట్ థింగ్ ఎమోషనల్ ఉంది. సో అందుకని Nikhil.
Yeah okay madam, thank you.
Thank you. మీరు కూడా నిఖిల్కే సపోర్ట్ చేయండి, నిఖిలే గెలుస్తాడు. నిఖిల్ని కూడా వెళ్ళి కలిసి వస్తాం. ఓకేనా?
Yeah okay, thank you.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.